Parvathipuram Manyam జిల్లా కురుపాం మండల కేంద్రం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపకరణాల గుర్తింపు కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జగదీశ్వరి మాట్లాడుతూ ఈ అవకాశాన్ని ఛాలెంజింగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారందరూ సద్వినియోగం చేసుకుని ఉపకరణాలు పొందాలని కోరారు. వీటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని నియోజకవర్గ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఉమామహేశ్వరి, టీడీపీ మండల అధ్యక్షులు కొండయ్య, యువత అధ్యక్షులు Ranjith Kumar, AD Kavitha, S society అధ్యక్షులు గౌస్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కురుపాం మండలంలో విభిన్న ప్రతిభావంతులు అలాగే వయోపరిమితి చెందినటువంటి వ్యక్తులకు ఈరోజు ఇక్కడ ఎవరెవరైతే 5 మండలాల నుండి వచ్చారో వాళ్ళందరికీ కూడా పరిశీలించి మరి ఎవరికైనా వినికిడి లోపం ఉన్నా సరే, లేదు అయినా అంటే వికలాంగత్వం ఉన్నా సరే, ఇంకా ఏమైనా ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈరోజు చెక్ చేసి 2 నెలలకే అన్ని పరికరాలు ఎస్ సంస్థ ద్వారా అందించడానికి మన ఏడీ గారు కవిత గారు, అలాగే మరి గౌస్ గారు, అలాగే ఎండిఓ గారు, అలాగే తహసీల్దార్ గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు కొండయ్య గారు, అలాగే యూత్ అధ్యక్షులు మన రంజిత్ కుమార్ గారు, అలాగే ఎక్స్ఎంపీపీ గారు మరి రవణమూర్తి గారు, అలాగే వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీకు ఏ లోపం ఉన్నా సరే ఈరోజు ఈ చదరం ద్వారా మీరందరూ కూడా అవన్నీ కూడా ఇక్కడ ఈరోజు మీరు ఒకసారి చూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఇలాంటివన్నీ కూడా రావడానికి ఎన్నో రోజులు పట్టేది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ అయిన మరుక్షణమే అన్ని మీకు అన్ని పరికరాలు అందించే విధంగా చూడటానికి కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఎస్ సంస్థ ద్వారా మనకి అలింకో ద్వారా మరి వారు మనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ లోపాలు ఉన్నా సరే వారందరూ కూడా ఈరోజు మరి దగ్గరుండి ఏ టైం అయినా సరే, సాయంత్రం అయినా సరే, మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు ఇక్కడ చెక్ చేసుకొని వెళ్తే 2